హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం. ఏపీలో ఉండే నిరుద్యోగులు మొట్టమొదటిగా చెప్పుకోవాల్సింది డిఎస్సి సంబంధించి. గత 5-6 ఏళ్లలో మనకు డిఎస్సి నోటిఫికేషన్ అనేది లేదు. అయితే గత ప్రభుత్వం ఇచ్చినటువంటి నోటిఫికేషన్ ఎలక్షన్ కోసం వినియోగించుకోవాలని భావించింది. అయితే అది వెంట ఫెయిల్ అయింది. ఇప్పుడు ఆ నోటిఫికేషన్ అనేది మళ్ళీ కొత్తగా విడుదల చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఏపీలో డిఎస్సి నోటిఫికేషన్ సంబంధించినటువంటి వివరాలు ఏంటి, ఈ నోటిఫికేషన్ ఎలా ఉండిపోతుంది, ఎన్ని పోస్టులు ఉంటాయి ఏంటి అనేది అయితే ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్ టైం చూస్తే ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తూ ఉండండి. ఏపీ డిఎస్సి సంబంధించి అలాగే టెట్కి సంబంధించి వివరాలు మీకు అందిస్తూ ఉంటాం. వివరాలకు వస్తే కనుక ఈరోజు ఇప్పుడే అప్డేట్ వచ్చింది. ఏపీ ప్రభుత్వం మనకు డిఎస్సి పైన మొదటి సంతకం చేస్తుంది ఈరోజు సాయంత్రం 4 గంటలకు. ఈరోజు 5 ఫైల్ పైన సీఎం చంద్రబాబు సంతకాలు చేస్తారు. అయితే ముఖ్యమంత్రి చంద్రబాబు ఇవాళ సాయంత్రం 4:41 మొత్తంగా చూస్తే సచివాలయం మొదటి బ్లాక్లోని సీఎం ఛాంబర్లో బాధ్యతలు స్వీకరించనున్నారు. తర్వాత మెగా డిఎస్సి ఫైల్ పైన తొలి సంతకం చేస్తారు. దాదాపు 13,000 పైగా ఉన్నటువంటి ఖాళీలను అధికారులు ప్రాథమిక నివేదిక సిద్ధం చేశారట. అనంతరం ల్యాండ్ టైటిలింగ్ యాక్టు రద్దు, ఇక పెన్షన్ నగదు పెంపు, అన్నా క్యాంటీన్లు, నైపుణ్య గణనపైన సంతకాలు చేస్తారు. మొత్తంగా చూస్తే ఈ 5 ఫైళ్ళ పైన సంతకం ఉంటుంది. అయితే చెప్పుకోవాల్సింది ఏంటంటే మెగా డిఎస్సి 13,000 ఖాళీలు మనకైతే గుర్తించారని అధికారులు చెప్తున్నారు. దీనిపైన తొలి సంతకం అయితే ఉంటుంది. అయితే ఈ నోటిఫికేషన్ గత ప్రభుత్వం మనకు ఎలక్షన్ కోడ్లో ఉన్నందున ఈ నోటిఫికేషన్ పూర్తిగా ఆపేశారు. సో ఇప్పుడు ఆ నోటిఫికేషన్ సంబంధించి 13,000 ఖాళీలు ఉన్నాయా, ఇంకా అంతకుమించి ఎక్కువ పెంచుతారా ఏంటనేది తెలియాల్సి ఉంది. ఈరోజు సాయంత్రం అన్ని క్లారిటీ వచ్చేసింది. అలాగే టెట్ ఫలితాలు ఎప్పుడైతే నోటిఫికేషన్ వెలువడుతుందో, ఇప్పుడు ఈ 13,000 ఖాళీలు ఎప్పుడైతే విడుదల చేస్తారో ఆ 1-2 రోజుల్లో టెట్ ఫలితాలు కూడా వచ్చే అవకాశం లేకపోలేదు. టెట్ ఫలితాలు వచ్చిన తర్వాత ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి అనేది మీకు వీడియోలు తెలియజేస్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తుండండి. ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో మీకు, అలాగే డిస్క్రిప్షన్ లింక్లో మీకు టెలిగ్రామ్ లేదా WhatsApp Channel link ఇవ్వడం జరిగింది. అందులో జాయిన్ అయ్యి మీకు పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ వీడియో.